నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేనైతే మీషోలో మరోసారి ఫ్యాబ్రిక్ అండ్ డ్రెస్ తీసుకున్నాను అనమాట. మీకు చూపిస్తా. అట్లాగే ఒక నేను కట్టుకున్న శారీ ఎట్లుంది, మంచిగుందా? ఇది నేను ఇన్స్టా పేజ్ నుంచి తీసుకున్నాను అనమాట. నేను కూడా మామూలుగా ఇన్స్టాగ్రామ్ లో ఉండే పేజీలను ఏవి తీసుకోను అనమాట. ఎందుకంటే నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎట్లా ఇస్తారు ఏందని అందరి భయం ఉంటుంది. మాక్సిమం మనం తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా భయమే ఉంటుంది. నేను కూడా స్టార్టింగ్ నుంచి అంతే ఉన్నా, ఈ మధ్యలో తీసుకుంటున్నాను అనమాట. అంటే కుట్టిన బ్లౌజ్ వచ్చింది మనకి, శారీ కూడా బాగుంది, చూసి నచ్చింది అనమాట. పండు తీసుకుందాం మమ్మీ అనేసి అయితే తీసుకుంది అనమాట. ఇక్కడ పిక్ యాడ్ చేస్తా వాళ్ళది, ఇన్స్టా పేజ్ వాళ్ళది. ఎందుకంటే అందరు పెడతారు ఇన్స్టాగ్రామ్ లో, కానీ మనం నమ్మలేం కదా ఎవరిని. నేనైతే నమ్మను, మాక్సిమం నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు నమ్మరు అనమాట. మనం నమ్మం ప్రస్తుతానికి అయితే వాళ్ళని, ఎందుకంటే ఏమి ఇస్తారో, మనం ఒకటి బుక్ చేస్తే వాళ్ళు ఒకటి ఇస్తారు అన్నట్టయితే నమ్మం కదా. నేను ఒకసారి తీసుకున్నా కాబట్టి మీకు కూడా నమ్మకం ఉంటది కాబట్టి ఒకసారి చెప్తున్నా అనమాట. నేను పండుగ లంగావోని కూడా తీసుకున్నా, బాగుంది. ఎందుకంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదా, అందుకోసం అన్నట్టు తీసుకున్నా అనమాట. ఇది నా శారీ బాగుందా లేదా కామెంట్ చేయండి. పండుగ కూడా లంగావోని తీసుకున్నా, సేమ్ మాకు కొంచెం మ్యాచింగ్ టైప్ ఉండాలన్నట్లు పండుగ కూడా లంగావోని తీసుకున్నా. వాళ్ళ పేజీ నుంచే తీసుకున్నా. పిక్ పెడతా, పండమ్మ కూడా వేసుకుంది, బాగుంది, చూపిస్తాగండి. తక్కువ పైసలకి రావడం అంటే నాకు సంతోషం అనిపించింది అనమాట. మనకి లెహంగా కుట్టేసే వస్తది, బ్లౌజ్ నేనే కుట్టిన అనమాట. ఇక నాకు టైం లేదు ఈ మధ్యలో, అసలు ఫుల్ బిజీ ఉన్నా నేనైతే, చెప్పలేను అది. ఇక ఇట్లా స్టార్ నెక్ లాగా పెట్టి కుట్టిన అనమాట. ఇట్లయితే కుట్టిన బ్లౌజ్ ఫుల్ హ్యాండ్ పెట్టి, ఇది బ్లౌజ్ పీస్ ఇచ్చిర్రు, మనమే కుట్టుకోవాలి. ఓని అయితే అసలు మస్తుంది, 2.5 మీటర్ల పైనే అనిపించింది కొంచెం, అంటే అంత పొడుగుంది. అంటే నేను తీస్తా కదా ఇప్పుడు శారీలల్లో, అంతకన్నా బాగుంది. ఇదైతే
బార్డర్లు యాడ్ చేయం అతుకులు అతుకులు.
బార్డర్లు యాడ్ చేయడం ఇలాంటివి ఏమి ఉండవు కదా, బాగుంది. ఓని లెహంగా స్టిచ్డ్ రావడము మంచిగా అనిపించింది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే మనకు నచ్చుతాయి కానీ తీసుకోవాలంటే మనకు భయం, అవి ఎట్లా ఇస్తారో ఏందో. ఎందుకంటే తీసుకునే అనుభవం చాలా మందికి అయి ఉండొచ్చు, అందుకే సజెస్ట్ చేద్దాం, నా దాంట్లో నుంచి కూడా చెప్దాము అన్నట్లు నేను కూడా చెప్పాలి అని అయితే తీసుకున్నాను అనమాట. ఇట్లుంది, మస్తుంది. రెండు వైపులు ఇట్లా టాజిల్స్ లాగా ఇచ్చిర్రు అనమాట, బాగా అనిపించింది నాకు. ఇది లెహంగా భలే ఉంది, బాగా అనిపించింది అనమాట. స్టిచ్డ్ వచ్చింది, పెళ్లిళ్ళ సీజన్ ఇట్లా ఉంది కదా, యూజ్ అవుతుంది కదా అన్నట్టయితే నేను చూపిద్దాం అన్నట్లయితే తీసుకున్నా. పండమ్మ కూడా వేసుకుంది, మా ఇద్దరికి సేమ్ కొంచెం మ్యాచింగ్ లాగా ఉండాలని తీసుకున్నాం అనమాట. బాగా అనిపించింది. పిక్ పెడతా పండమ్మది చూడండి. ఇగో ఇట్లయితుంది చూడండి, భలే ఉంది. కలంకారీ టైప్ ఇట్లా బొమ్మలు వచ్చి అసలు అన్ని ఫెదర్ అయితే అసలు చెప్పలేను ఇంకా నేను ఇది. ఇక నేను ఎప్పుడు పీసినారు దాన్ని కదా, 3 మీటర్స్ లో కుడతా, ఇది అంతకంటే ఎక్కువ ఉంది చూడండి, అసలు చెప్పలేను ఇక. బాగా ఇచ్చిర్రు. ఇగో ఇట్లా మనకి ఇందులో can can కూడా వేసి స్టిచ్ చేసిర్రు అనమాట. ఇట్లా లైనింగ్ కూడా ఉంది దీనికి.
లైనింగ్ కూడా can can భలే వస్తుంది. ఫెదర్ అయితే ఇట్లా అసలు ఇట్లా తిరుగుతుంటే ఇట్లా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను తీసుకున్నా అంటే నమ్ముతారు కదా, అందుకోసం అన్నట్లు చెప్తున్నా అనమాట. అంతే, ఇష్టం ఉంటేనే తీసుకోరి, బడ్జెట్ ఉంటేనే తీసుకోరి, దాన్నేం లేదు. కాకపోతే తెలియాలి, అంటే అందరు అట్లనే ఉండరు, కొంతమంది ఉంటారు అని చెప్పడానికి అయితే 1500 అనమాట.
ఎంత రేట్ చెప్పవా? ఎంత రేట్ చెప్పవా?
ఇది బాగుంది, స్టిచ్డ్ వచ్చింది అనమాట. ఒకసారి వాళ్ళని మీరు మెసేజ్ చేసి కనుక్కోండి, ఏమన్నా మీకు తెలుసుకోవాలి అని అంటే మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు, తెలుసుకోండి. ఇక్కడైతే నేను పెడతా ఇన్స్టా పేజీ పిక్. ఇది ఇంతే, ఈ రెండు తీసుకున్నాను అనమాట, కాంబినేషన్ కోసం తీసుకున్నాం. పిక్స్ పెడతా చూడండి. ఇప్పుడైతే మనది మీషో నుండి తీసుకునే చూపిస్తా. ఫస్ట్ ఏం చూపిస్తా అంటే ఆ నెట్ ఫ్యాబ్రిక్ చూపిస్తా ఫస్ట్. ఇది పండుకి పిక్ పెడతాను, అంటే నేను అంటే ఎట్లా కుట్టాలనుకున్నది అయితే పిక్ పెడతా. షార్ట్ కుర్తీ టైపే కుడదాం అనుకుంటున్నా. షార్ట్ కుర్తీ కాదు, షార్ట్ ఫ్రాక్ లెక్క కుడదాం అనుకుంటున్నా. అయితే ఇది కూడా నాకు 310 పడ్డది అనమాట. నాకు ఇక ఆన్లైన్ పేమెంట్ చేసి ఒక 30 రూపీస్ తగ్గింది.
అంటే 280.
ఆన్లైన్ పేమెంట్ చేస్తే కొంచెం ఏంటంటే మనకు తగ్గుతుంది అనమాట, ఒక 30 రూపీస్ 20 రూపీస్ అట్లా వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి ఉంటది. సాటన్ ఏమో 3 మీటర్స్ ఇచ్చిర్రు, ఇదేమో 10 మీటర్స్ అని చెప్పిర్రు అనమాట. ఎందుకంటే బాగుంటాయి నెట్టెడ్ కూడా ఫ్రాక్స్. సరే స్టిచ్ చేద్దాంలే, చూపిద్దాం ఏదన్నా కొత్తది ఏమన్నా నాకు ఇంకా నేను అంటే అనుకున్నా, కానీ ఇంకా మారుతుంటది అనమాట. చూస్తుంటే కుట్టేటప్పటి వరకు ఏమన్నా చెప్పలేము. ఇది రెడ్ కలర్ తీసుకున్నా.
రెండు లెక్క లేదు మమ్మల్ని.
ఏ కలర్ ఉంది?
రెడ్ కొంచెం లైట్ పింక్.
రెడ్డేనా? నేను రెడ్డే చేసిన, కానీ లైట్ గా వేరే షేడు, ఏమంటారు దీన్ని, షేడు చూపిస్తా ఫస్ట్ అయితే క్వాలిటీ. అది
అది కూడా వచ్చిందా?
సాటన్ కూడా ఇచ్చిర్రు. ఇంకా మనం లైనింగ్ ఒకటి తీసుకోవాలి. సాటిన్ నేనైతే ఎక్కువ లైనింగ్ అంటే బాడీ పార్ట్ వర్క్ వేస్తా. ఇక సాటిన్ ఒకటి వేస్తే, సాటిన్ కూడా వాళ్ళు వేస్తే పోయినసారి అట్లనే కుట్టిరు అనమాట. బాడీ పార్ట్ వర్క్ వేసి మిగతాది ఏం వేయలేదు ఎక్కువ. ఇది 3 మీటర్స్ ఇచ్చిరంట వాళ్ళు సాటిన్. ఇది మనకి మెరుపు బాగుంది, సాటిన్ కూడా బాగుంది. మనకి ఇట్లా వస్తే ఏంటంటే పిల్లలకి భలే డిజైన్ డిజైన్ ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవచ్చు. నెట్టర్లు అయితే భలే అనిపిస్తుంది. నేను ఇప్పటికి 2 తీసుకొని స్టిచ్ చేసినట్టున్నా, భలే అనిపించినాయి నాకు. అందుకే ఎందుకో అవి చూస్తేనే అవి వేసుకునే అందంగా కొడతారు పిల్లలు. ఇట్లా తక్కువ తక్కువ రేటు తీసుకొని కుట్టుకుంటే కూడా బాగా అనిపిస్తుంది కదా. ఇది అనమాట సాటన్ ఇచ్చిర్రు మనకి. ఇదేమో నెట్టెడు 10 మీటర్స్ అని చెప్పిర్రు. నేను ఇప్పుడు కొలిస్తే మీకు లాగ్ అయిపోతుందేమో.
మంచిగా వేసుకో.
ఇగో నెట్టెడు. ఇది నేను దీంతో ఏదన్నా డిజైన్ చేస్తా. ఆ డిజైన్ చేసేది కూడా ఒకలా పెట్టమంటే పెడతా, అంటే స్టిచ్చింగ్ పెడతా. నాకేంటంటే స్టిచ్చింగ్ తీయడానికి మధ్యలో చాలా అసలు మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. పండు కాలేజీ పోతుంది, ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాము, చూస్తుండొచ్చు కొంతమంది, అది కూడా రీచ్ వచ్చింది, బాగా అనిపించింది అనమాట, మంచిగా అనిపించింది. అది కూడా చేస్తున్నాం, ఇది కూడా చేస్తున్నాం. కొంచెం సపోర్ట్ చేయండి. ఎవరైనా ఇంకా తెలుసుకోని వాళ్ళు ఉంటే మన సబ్స్క్రైబర్లు ఒక లైక్ అయితే చేయండి. ఇదైతే చూపిస్తా. ఇంకో 10 మీటర్స్ ఇచ్చిర్రు. ఎట్లా కుట్టుకుంటా బాగుంది, మా పండుగ బాగుంటది కలర్. అయినా ఇంతకుముందు కూడా రెడ్ తీసుకున్నా, కలరు చూద్దాము. రెడ్ అని అన్నది కానీ కొంచెం వెరైటీగా కొడుతుంది కలరు. లైట్ పింకిష్ కలర్ కొడుతుంది, మరి రెడ్ లాగా లేదనమాట. బాగుంది, బాగుంటది. ఎట్టడు కదా ఏది డిజైన్ చేసినా 10 మీటర్స్ అంటే కంపల్సరీ మంచిగా డిజైన్ చేస్తా. ఇదైతే ఇది డ్రెస్ కూడా తీసుకున్నా, చూపిస్తా మీకు దానికోసము. ఇది డ్రెస్, ఇది కూడా రెడ్డే తీసుకున్నా. ఎందుకో నేను ఏదైనా బట్టినంటే అదే పడతా, తీసుకుంటా ఎల్లోలే ఎల్లోలే తీసుకుంటా తీసుకుంటే ఇక రెడ్డే రెడ్డే అంటే ఆ పిక్లో అవి నచ్చుతాయి అన్నమాట, అట్లా మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఎల్లో తీసుకున్నా అన్ని రీజనబుల్ రేట్ వచ్చింది.
బాగుంది ఇది, రీజనబుల్ రేట్.
కుట్టినదే ఫ్రాక్, చూద్దాం. నేను కూడా కుట్టి కుట్టి నాకు కూడా యాస్ట్ వస్తుంది, ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా వస్తుంది. నేను ఇంతవరకు తీసుకోలే అసలు, స్టిచ్డ్ అసలువే తీసుకోలే, ఫ్రాక్స్ అసలు తీసుకోలే ఎప్పుడు. చూపిస్తా ఎట్లా వస్తుంది ఏంది, అసలు సెట్ అవుతుందా లేదా పిల్లలకి ఎప్పుడన్నా ఎవరికన్నా అర్జెంటుగా కుట్టుకోవాలంటే. ఎందుకంటే మనము ఫ్యాబ్రిక్ తీసుకోవడము ఒక ఎత్తు అయితే, మనము స్టిచ్చింగ్ కుట్టించుకోవడం ఒక ఎత్తు. ఎందుకంటే మినిమం 500 అట్లా పైన ఎబోనే ఉంటది స్టిచ్చింగ్ తీసుకోవడం. నిజంగా చెప్పాలంటే అది కుట్టుకుంటేనే బెనిఫిట్ తప్ప మాక్సిమం లేదంటే ఇబ్బంది అవుతారు, ఇబ్బంది పడతారు చాలా. ఎందుకంటే ఇక ఎంత కాస్ట్ ఆడికే వచ్చి పడుతుంది. ఏంటంటే కుట్టుకునే వాళ్ళకైతే చాలా బెటర్. ఇట్లా మళ్ళీ కొంచెం తక్కువ తక్కువ తీసుకొని కుట్టుకునే మనము. ఇది అసలు ఫెదర్ ఎట్ వచ్చింది ఏందైతే చూపిస్తా. చున్నీ వచ్చింది మనకి, క్వాలిటీ సూపర్ ఉంది తెలుసా, భలే ఉంది. వావ్ మంచిది ఇచ్చిర్రు, ఎంత బాగుంది, స్మూత్
అద్దాల వరకు వచ్చింది
బాగుంది.
దగ్గరికి రా.
ఇక చున్నీ ఇది ఎంత బాగా వచ్చింది, అద్దాల వర్క్ వచ్చి భలే వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ పిక్ నచ్చి తీసుకున్నాను అనమాట. బాగా అనిపిస్తుంది కదా చూద్దాము. అన్ని మా పండుగ నేను కుట్టినే తప్ప రెడీమేడ్ ఎప్పుడు కొనలేదు ఎక్కువ. ఏం కట్, ఆలియా కట్ కదా ఇది, ఆ ఆలియా కట్ మోడల్ భలే ఉంది.
దగ్గర చెప్పి మా
ఇంకా చూసిరా భలే ఉంది, తీసుకోండి బాగుంది. 810కే పడ్డది, 810 ఉంది. ఇంకా ఆన్లైన్ పేమెంట్ చేస్తే కొంచెం తక్కువకి వస్తుంది అనమాట మనకి. నాకు 7 ఎంతో పడ్డది, 780 ఎంత పడ్డది అంటే ఒక 30 రూపీస్ చెప్పినా కదా, 30 రూపీస్.
780 770.
చూసిరా ఫెదర్ ఇది కూడా బాగా వచ్చింది, తీసుకోవచ్చు. ఎందుకంటే చెప్పినా కదా ఫ్యాబ్రిక్ తీసుకొని మనం చున్నీలు చేసుకుని ఇవి చేసుకునేసరికి టైం సరిపోతుంది. ఊరికే చూద్దాము, నాకు నచ్చింది, పండుగ బాగుంటది ఈ కలరు,
ఇంకా కలర్ మంచిగా కొడుతుంది బయట.
బయట బాగుంది, చాలా బాగుంది కలరు.
ఇప్పుడు కనబడుతుంది.
అసలు సైజులు కూడా మీరు
ఇది ఎక్కువ ఇచ్చిండు క్లియర్.
గేరా ఎక్కువ ఇచ్చారు ఇగది. సో గేరా ఇచ్చారు, క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది, భలే వర్త్ ఇది. మనము ఇక ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టుకునే బదులు ఇట్లా ఒక్కొక్కసారి ట్రై చేయాలి తప్పదు. మంచిగా అనిపించింది. ఇది కూడా నాకు తెలిసి ఇక్కడికి ఉండొచ్చు, హ్యాండ్ ఫుల్ హ్యాండ్ టైప్ ఉండొచ్చు. ఇది బ్యాక్ హై నెక్ ఇచ్చిర్రు, నాకు హై నెక్ అంటే ఎక్కువ ఇష్టం, అదే వచ్చింది. ఇట్లుంది చూడండి. అయితే సైజులు ఇలా కలర్లు ఉన్నాయా?
వైట్ కలర్ కలర్లు లేవు కానీ సైజులు ఉన్నాయి.
కలర్ లేవు, సైజులు ఉన్నాయి ఇందులో. మనకి ఏ సైజ్ అంటే ఆ సైజు చూసుకొని పెట్టుకోండి, ఏ సైజు ఉంటే అదే పెట్టుకోండి, కరెక్టే వస్తది ఇందులో. ఇలాంటి డ్రెస్లలో అయితే కరెక్ట్ వస్తది.
పండు
ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. మీరు కరెక్ట్ సైజే పెట్టుకోరు. మీకు మీడియం వస్తే మీడియము, లార్జ్ వస్తే లార్జ్, ఇట్లా ఎక్సెల్ వస్తే ఎక్సెల్. సరేనా? ఇట్లా అవుతుంది.
నా సైజ్ వచ్చేసాం.
ఎమ్ పండు సైజ్ వచ్చి ఎమ్ చిన్నగానే వచ్చింది, బాగుంది.
నాన్న స్మోల్ ఎక్కువ తీసుకోరు.
ఎం తీసుకోరు, పాపలాగా మా పండులాగా ఉంటే మాత్రం ఎం తీసుకోరి.
నాకన్నా చిన్న సైజ్.
సైజు చిన్నగా కొంచెం సన్నగా ఉంటే అట్లా తీసుకోరి. ఇట్లా అవుతుంది అనమాట. డ్రెస్ ఎట్లుంది, ఫ్యాబ్రిక్ అంటే నెట్ ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ పిక్ పెడతా. ఈ లోపు చూసి నేను పిక్ పెడతా, వీడియో అప్లోడ్ చేసే లోపు పిక్ అయితే పెడతా. నేను తీసుకున్న పండుది నాది కాంబినేషన్ ఎట్లుందో చెప్పండి. చున్నీ అయితే అసలు చెప్పలేను, ఏదైనా నచ్చితే మస్తు.
Georgette, pure georgette.
georgette చాలా చాలా బాగుంది, పెట్టొచ్చు, వర్త్. ఇట్లా వచ్చింది, భలే ఉంది, బాగా అనిపిస్తుంది. ఇంకా చాలా బాగుంది వర్క్ కూడా.
ఎంత పెద్ద సినిమా.
ఇక లేసేసిర్రు. చున్నీ చూపిస్తాను కండి ఒకసారి. నేనైతే మీషోవి ఆ లింక్ వీడియో కింద ఇస్తా చూడండి ఒకసారి. లింక్లు అయితే కంపల్సరీ ఉంటాయి, మీరు చెక్ చేసుకోరు ఒకసారి. చున్నీని ఒకసారి చూపిద్దాం, అసలు ఎంత పొడుగు వచ్చింది నేను చూపిస్తా. ఇట్లా వన్ సైడ్ వేసుకున్న చాలా చాలా బాగుంటది. వాని కొంచెం పొట్టుకుంటా కాబట్టి పొడుగు అయిపోతుంది.
అని
ఇంకా నాకు పండమకైతే కరెక్ట్ ఉంటది.
ఉంది మమ్మీ, 2 2.2.
2 మీటర్స్ అట్లా ఉండొచ్చు నాకు తెలిసి. ఇక్కడ లేదు టేప్ ఎన్నో పెట్టి మర్చిపోయినా, ఈ మధ్యలో పట్టించుకోవట్లేదు అట్ని నేను. ఏడుందో ఈడలైతే లేదు, ఇప్పుడు ఉండొచ్చు 2 మీటరు. వెర్త్ కూడా చూసిరా, చున్నీ వెర్త్ ఎంత పెద్దగా ఇచ్చిరో.
కలర్ బాగుంది.
అడ్డము పొడుగు అన్ని కరెక్ట్ ఉంది. కలర్ కూడా భలే ఉంది, పిల్లలకు బాగుంటది. కొత్తగా చూస్తే మన ఛానల్ మీషోలో తీసుకున్న వాటితో స్టిచ్చింగ్, కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట. ఒకసారి చూడండి, ఏమైనా నచ్చితే తీసుకొని కుట్టుకోండి. ఒక లైక్ అయితే చేయండి. కొత్త వారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.